ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ మాట్లాడు.
చైర్మన్ గారికి, అలాగే ఎమ్మెల్యే గారికి, అలాగే జాయింట్ కలెక్టర్ గారికి అందరికీ కూడా నమస్కారం.
పాత ఏటీఆర్లో ఇంపార్టెంట్ పాయింట్స్ ఆ సభ్యులు అడిగిన ఏమైనా పెండింగ్ ఉంటే ఆ నెక్స్ట్ ఈ ఇష్యూస్లోకి వెళ్ళిపోండి.
ఒకసారి.
లాస్ట్ టైం ఏటీఆర్లో ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉండేవాళ్ళు.
ఓవర్ హెడ్ ట్యాంక్ పెట్టుంది, మోటార్ ఉంది, మోటార్ రిపేర్, కేవలం మోటార్ రిపేర్ చేయించాలి. అది పిల్లలు కడగడానికి, ప్లేట్స్ కడగడానికి ఒక మంచి ఏర్పాటు చేసింది. కేవలం అదే గారు లాస్ట్ టైం మీటింగ్లో ఎర్రగొండపాలెంకి సంబంధించి జూనియర్ కాలేజు, డిగ్రీ కాలేజ్లో ఫ్యాకల్టీ లేదు. దానిలో ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తున్నాం, కంప్యూటర్స్ అవి కూడా కట్టిస్తున్నాం, దాన్ని మెరుగుపరుస్తున్నాం, ఖచ్చితంగా సబ్జెక్ట్ టీచర్ని అక్కడ ప్రవేశపెడతామన్నారు. బట్ ఇప్పటి వరకు కూడా ఎలాంటి చేయమని ఎర్రగొండపాలెంలో ముప్పై రెండు పంచాయతీలకి రూపాయి డబ్బులు పెట్టలేదు. నేను వివరాలు మొత్తం ఇస్తా. చిన్నగుడిపాడు రాసుకోవచ్చు మీరు, అయ్యంబొట్లపల్లి, నర్సాయిపాలెం, అవి అన్నీ ఇస్తాం.
అవన్నీ లిస్ట్ ఇవ్వండి సార్, అన్ని చెప్తా పోతే.
ఈ ముప్పై రెండు పంచాయతీలకి ఇవ్వలేదు.
ఎమ్మెల్యే గారు ఎన్ని పిల్లలు మాట్లాడుతున్నా చాలా విషయాలు ఉన్నాయి.
ఇది కావాలని జరుగుతున్నటువంటి సార్ రాజకీయాలు కాదు సార్.
రాజకీయాల్లో పోతే చాలా ఉంటాయి. కాదు కాదు చెప్తున్నా, ఏదైనా ఇష్యూస్ ఉంటే మాట్లాడదాం.
ఈ ప్రతి ఒక్క పంచాయతీలు ఉన్నాయి, అది అది కొంచెం మొత్తం కాన్స్టిట్యున్సీ మీద.
మరి
కానీ ఎంత బిల్స్ అవుతాయి, ఎవరెవరికి ఆ శాంక్షన్స్ ఉన్నాయి ఒకసారి తమరు గమనించండి.
ఎస్ఏఆర్డబ్ల్యూఎస్ గారు, నేను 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 ఒక్కరి మాట చెప్తాను.
రోడ్డు మీదకి వస్తున్నారు వాటర్ లేకుండా.
మన శుక్రవారం నాడు కలెక్టర్
జల జీవన్ మిషన్ కూడా పూర్తిగా పోతే కేంద్ర ప్రభుత్వంతో ప్రత్యేకంగా నెగోషియేట్ చేసి ప్రోగ్రామ్ ఎక్స్టెండ్ చేసుకొని తీసుకొని వచ్చాం. కనీస అవసరాలు తాగునీరు మొన్ననే రివ్యూ కూడా చేయడం జరిగింది. ఎర్లీగా ఎందుకు రివ్యూ చేశాము? మన జిల్లాలో ఎప్పుడు కూడా పశ్చిమ ప్రాంతంతో పాటు ముందుకు వచ్చే విధంగా నిదానంగా ఏ ఇబ్బందులు వస్తాయని చేయటం. ఇలాంటిది ఏమన్నా వస్తే వారు చెప్పింది కూడా వెరిఫై చేయండి, బాధ్యుల మీద చర్యలు తీసుకోండి. ఇది కరెక్ట్ కాదు. గతం చేసిన పాపాలు ఎంటాడుతాం, ఆ పాపాలు కడుక్కుంటూ పోతున్నాం, అప్పులు తీర్చుకుంటూ సంక్షేమానికి ఇస్తున్నాం. ఇలాంటి పనులు తప్పుడు పనులు మీరు ఆస్కారం ఇవ్వకండి, చర్యలు తీసుకోండి. మీ మీద కూడా చర్యలు తీసుకునే అవసరం అయితే.
సార్ సార్ చిన్న సబ్మిషన్ సార్.
చెక్ చేయండి ఒకసారి.
ఇప్పుడు రియల్
నువ్వు కూర్చుంటావా? ఇటు తిరగండి. మాట్లాడతావా? ఇటు తిరగండి. నువ్వు కూర్చుంటావా? మాట్లాడతావా? కూర్చో.
నువ్వు ఆగు, నువ్వు కూర్చో.
ఒక మాట ఒక మాట ఒక మాట
అరే నువ్వు కూర్చోవా, నువ్వు నువ్వు ఆగు. అరే నువ్వు ఆగు.
జెడ్పీటీసీ గారు ఒక
చెప్పండి చెప్పండి. నేను అడుగుతుంది కూడా అదే, మా సాక్షి జడ్పీటీసీ అడుగుతుంది కూడా అదే.
ఇదిగో ఒక మాట, మీకున్న ఆవేశాలు బాబా ఒక నిమిషం
మేము కూడా ఫేస్ చేస్తున్నాం, మా అందరి తరపున కాదు, మేము కూడా ఫేస్ చేస్తున్నాం.
పెట్టుకొని మాట్లాడుకుందాం. ఇప్పుడు మంచి డెవలప్మెంట్ నిన్న ఉండవా ఒక నిమిషం.
కూర్చో, డిస్టర్బ్ అవుతుంది, కూర్చో. అన్నా
ఇవన్నీ గతంలో కూడా జరిగినాయి, ఇప్పుడు జరుగుతున్నాయి, అన్నీ జరుగుతుంటాయి. దాన్ని ఏదైనా ఉంటే రెక్టిఫై చేసి చేద్దాము.
అన్నా
మీరు సాంప్రదాయం మీరు తీసుకొచ్చిందే కదా అన్నీ.
అన్నా నేను అంటుంది మేము అడిగిన ప్రతి పాయింట్కి గతంలో గతంలోనే అన్న స్వామి గారు ఓ ముప్పై సార్లు అన్నా కూడా మేము లేవలం.
మీరు ఒక్క మాట మీరు చేసుకు ఒక మాట ఒక మాట ఒక మాట ఒక మాట విను విను పూర్తిగా పూర్తిగా విను.
ఇప్పుడు ఇందాక విద్యాశాఖ మీద మాట్లాడేటప్పుడు గతంలో నాశనం అయిపోయినానంటే నాడు నేడు ద్వారా ఆధునీకరించబడ్డటువంటి స్కూళ్ళు కనపడలేదన్నా మనకి.
ఒక ఒక మాట ఒక మాట అట్ట కాదు, ఏ ఏ విధంగా పని జరిగిందో కూడా కనపడుతుంది కదా. మీరే జరుపుకోండి, మాకేం ఇబ్బంది లేదు.
అట్లా కాదండి, మేము మెజారిటీ సభ్యులు ఉన్నా కానీ సమాధానం చేసుకున్న ఇబ్బంది ఏముంది?
అట్ట కాదు, అయిపోయిన మీటింగు అంటే మీరే చేసుకోండి, మాకేమైంది.
దానికే పెద్ద ఇబ్బంది. ఎంతసేపు
మీటింగ్ ప్రతి మీటింగ్ వద్దామని చెప్పి బా పబ్లిక్ సంబంధించి డిస్కస్ చేద్దాం అనుకున్నాం. మీరు పొలిటికల్ పోతే అన్ని పొలిటికల్ అయిపోతాయి. చేయమంటే చేద్దాం అన్నీ. ఇవాళ జిల్లా పరిషత్ మీటింగ్ జరిగింది, బాగా జరిగింది. అన్ని సబ్జెక్టులు కూడా చర్చించాం అనమాట. లాస్ట్లో ఒకటి రెండు సార్ల ఒకటి ఒకటి రెండు సార్ల ప్రోటోకాల్ విషయం మాట్లాడారు. గతంలో చేసినవి అన్నీ కూడా వివరించడం కూడా జరిగింది అనమాట. తప్పకుండా రాబోయే రోజుల్లో ఎట్లాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరే సాల్వ్ చేసుకుని ముందుకెళ్తాం. జిల్లా పరిషత్తులో చాలా చోట్ల మంచి కార్యక్రమాలు చేసాం అనమాట. అన్ని కూడా చర్చించాం. జిల్లాలో చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ, హాస్టల్స్కి చాలా పెద్ద ఎత్తున డబ్బులు ఇచ్చింది కానీ, గుంటల రోడ్లకు పూడ్చడానికి కానీ, పవర్ కనెక్షన్స్ ఇచ్చింది కానీ, ఇవన్నీ కూడా చేసిన కార్యక్రమాల్ని అన్నా క్యాంటీన్లు పెట్టడం కానీ, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ కూడా చేసాము. అన్నింటిని కూడా ప్రజలకు వివరించడం జరిగింది. ఇంకేదైనా సమస్యలు ఉన్నా సరే బాధ్యతగా అందరూ కూడా ఆన్సర్లు ఇచ్చి చేపించాము.